భజనకు పోటీలు పెట్టారు. అప్పుడు వాళ్ళు నాగభైన ముందు పెట్టారు కదా మన తాతలకి.
టెంకాయలు
ನಾನು మొత్తం చక్కెర పెట్టుకుని మేనేజ్లంతా అది ఒకటి తీసుకురా, ఒప్పు ఒకటి పట్టుకురా.
తీసుకోదనా?
ఏం పట్టుకొస్తాడు?
చెప్పు పెద్ద మంచి చెప్పు.
బతుకుంది మన ఇద్దరు అంటే తాళం ఉంటే నువ్వు డెక్ కొడతావు, తాళం కొడతావు.
ఇట్లా ఇట్లా ఇట్లా
నువ్వు తాళం కొట్టు, తాళం కొట్టు, పాట పాడు, నేను డెక్ కొడతా. ఎవడైనా నాదం పట్టుకునే ఉంటే అమ్మ
ఆ గుడి ముందరకైనా పోదాంపా స్వామి, ఎవరో ఒకరు ఐదో పదో ఇస్తారు. గుడి ముందరకైనా పోతే ఎవరో ఒకరు ఐదో పదో ఇస్తారు. ఇప్పుడు చేద్దాం.
గుడి కూర్చున్న వాళ్ళకి ఎవరు ఏడు చేస్తారు?
మరి చూడు, మరి గుడి పైన స్వామి, గుడి కింద నా లింగం అన్నట్లుంటుంది. ఇంక అప్పుడు గుడి వెనక నా స్వామి గుర్రం ఎక్కి తిరిగా.
గుడి కూర్చున్నాక అడగకూడదు అంటే ఎంజాయ్ చేసుకునే ఇక్కడ
ఇక్కడ రెస్ట్ రెస్ట్ ఎంజాయ్ కాదు, అంటే రెస్ట్ తీసుకునికే కదా మనం గుడి వెనక్కి వచ్చేది. అవు.
మరి ప్రైజ్ చూడాలా భజన అంటే.
వీడికి ఆ మంచి ఎక్కడ పోయి ఇప్పుడు ఆ మంచి ఎన్నే ఉండే, ఆ మంచి ఎక్కడ పోయి ఏం కదా పెద్ద మంచి.
ఇక్కడ తిరుగు,
ఇట్లే తిరగాలి నేను ఇంకా.
ఇక్కడ తిరగండి,
అక్కడ వద్దు, అక్కడ వద్దు, అక్కడ తిరగరాదు. ఇంకా లేని అనుమానం బయట.
అట్ట కూర్చో, నువ్వు అట్ట కూర్చోవు.
ఇక్కడ నేను తిరుగుతాను పెద్ద మంచి, ఎట్లుంటాను మరి. అందరు అక్కడ మూతలు పెడితే ఏం పీకుతుండ్రు అనేది మరి అదొక నిందే, అదొక లేని బాధ. ఇక్కడ మనం పీకేదేం లేదు, పీకేదేం లేదు, చేసేదేం లేదు.
పీకేదే తమ్ము కదా,
మరి ఆ పీకుడే 10 మందికి తెలియకుండా పీకుతుకుందాం. నువ్వు అట్లే ఉండు, నేను ఇట్లే ఉంటాను. ఎన్నే తాగు, ఇట్లే ఉండు.
మరి నువ్వు కూడా అంతే కదా పెట్టేది. ఇస్తాగా ఉన్నారేవో
నువ్వు పెద్ద మంచి ఆలోచన చేస్తున్నాడు, ఏమైనా మంచి ఒక్కడో ఆలోచన చేస్తున్నావు.
తెలుగు చూపి ఎవరు అంటే మనగాడు చూపి
ఆ పెద్ద మంచిని ఎవరు మాట్లాడేసిన వాళ్ళు లేరు కదా నిన్ను.
ఎవరు మా సిలుమ వేసేమన్నా
వెంకటప్ప తాతని ఎవడు మాట్లాడించలేడు అంట చూడండి. ఈడ అన్నదాన కార్యక్రమం ఈడ.
అది ఇప్పుడు ఎవరి సిలుమ? మా సిలుమ మా వేసుకునేవు, నీ సిలుమ ఏం చూపి,
ఆ చిలిము ఈ మంచి చిలిము కూడా కాదు, అదే ఒక పెద్ద గొట్టము.
నువ్వు చూపి.
మరి అంకకి పెట్టక ఈ మంచి చూడు.
ఏ చూపి రొడ్డి దానికి దాన్ని ముక్కుగా గమేయాల్సింది. తీట తీట కొంచెం
బీడీలు లేవు పెద్ద మంచి, మేము బీడీలే జోలికే పోయలేం పెద్ద మంచి. సంగం చేప బీడి తాగాలనిపించినా ఈ మధ్య నా దగ్గర లేడు. ఆ బీడీ ఏదన్నా ఇస్తాడంటే ఈ మధ్య నా దగ్గర లేడు.
ఏ ఏ అది ఏ అది చిరంజీవి అది అది
అవి అత్త కెమెరా మైక్ మోడా.
కాదు కాదు
ఇంక నువ్వు అట్లే మాట్లాడాల్సింది ఇప్పుడు.
మల్లిగాడంటే రెడ్డి నీ దానికే మరి నీ దానికి దీనికి వస్తూ అది కుంటిది అయిపోయింది. నువ్వేడిదే బీడా
చెవాళ్ళు చెవు బొక్కబడే పెద్ద మంచి.
కాదు పెంచుతలే బీడా బీడా అతను బీడి అంటే చెప్ప ఓ బీడి పడుకా దమ్ము కాగా పెట్టుకో ఊకా కొంచెంసేపు పెట్టుకుంటావు కదా.
నువ్వు పెద్ద మంచి ఓ బీడి తెల్లగా ఉండేది.
రాజు రాజొద్దే ఉండాలి కానీ 20 దగ్గర ఉండకూడదు. కత్తి రాజొద్దే ఉండాలి. రాజ్యానికి రాజు, రాజ్యానికి రాజు వాళ్ళద్దే కత్తి ఉండాలి కానీ అన్న రొట్టి వేరే వాళ్ళద్దు ఉండకూడదు. ఏమన్నా
అవు నిజమన్నా, ఇచ్చినావన్నా.
వద్దన్న మన బాధ.
మనం చెప్తే తిరుగుండకూడదు.
బాగుందన్న.
నేను సత్తి పుడితే తిరుగుబాటు తిరుగుందా, నా కోసం రావద్దు. రములమ్మవో రమ, కన్న పిల్లకే చిన్న చిన్న పిల్లకే రమ్.
అట్లే పాట
అంటే బాగా బాగొట్టుకున్నాక భగత్ సింగ్ అగ్గి పడితే తిరుగుబాటు తిరుగు. ఈడు మళ్ళీ కనుక ఈడు పెద్ద, ఈడు జోబు దొంగ,
ఓ
మంచి దొంగ.
దొంగ, మంచి దొంగ కాదు, గజ దొంగ.
ఏ శిలమ, ఏ రెండు ఉన్నాయి చిలమలు, జోబు దొంగ మంచి దొంగ.
మంచి దొంగ కాదు, గజ దొంగ. అయ్యవ్వా.
ఏ రెండు ఉన్నాయిలే కట్ట, జోబు దొంగ మంచి దొంగ. నీకే మంచి దొంగ, నువ్వేం చెప్తున్నావు కూడా కాదు. భలే దొంగలు అంటే ఎట్లా? నువ్వు ఆ పార్టీ అంటే మా మీ పార్టీ చిరంజీవి పార్టీ. మనం జోబు దొంగలు మామే
తాళము 10
నువ్వు రక్కులు.
గ్రాముల తలం బంగారం.
అతను ఏరే పలికా చూడు ఈ సామి కూడా. నువ్వే అత్త
ఒకటే నాది,
ఈ ఇప్పుడు నన్ను అడుగు.
నాది ఉండేదంతా ఒకటే అంటాడు ఇక.
ఈ పేటకే,
అంతే కదా పెద్ద మంచి.
ఈ పేటకే ఇరన్నా, ఈ పేటకి నేనే ఇస్తావా లేదో పదవి.
ఎవరికి దొంగలు?
ఈ పేటకి, ఈ పేటకి ఆంజనేయ రాపాడు రావు గారు మాకు ఏమన్నా
బాగున్నావా? కానీ రావు కదా బా స్వామి. బాగున్నా నేను, అన్నీ బాగున్నావు కదా.
ఇరన్నా
శివ శివ శివ.
అమృతం తాగుతాము.
వచ్చేనే సేపు గుళ్ళ దర్శనం చేసుకుని అట్లా చేసుకొని వస్తాము.
ఇరన్నా నువ్వు తిన్ను మా అమృతం తాగుతాము.
సర్లా.
అన్నా అన్నా
కానీ కానీ ఆనందమే ఆ పెద్ద మంచి నొద్దు. ఆ మంచి నీ లెక్క నీదేలే, నీ ధర్మం నీదే.
అన్నా
సర్రా.
ఇరన్నా ఏ మామ అమృతం తాగాల మా తాతల మీ ఇద్దరు, మేమిద్దరు గురుగుళ్ళు.
ఇంకా రేత్రలో
వాళ్ళు ఎంతో ముద్ద తినరా పోనీలే, తినరానిలే,
రేత్రల్లో వస్తాము.
ఒక కొరగా అది అంటే
తినరా పోనీ, అటు పోను. కడుపు నిండుది అంటాడు,
ఒక కొర్రను కొరకి అబ్బా లోటు బారే అయిపోయింది.
కడుపు నిండదు అంటాడు.
20 రూపాయలు.
తీసుకో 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 పెద్ద
తెలిసిపోయింది, మా మనోనికే ఇస్తాను చూడు.
తీసుకో. ఇంకా ఆడికే ఆ బండి, ఆ బండికి ఆడికే సమాధానము అంతే కదా.
నేనేమనేనే ఏ నీ మనవనికే ఇస్తానని.
ఇంకేమనరాదు, ఇంకేమనరాదు మనం. మరి
సరే పెద్ద 20.
మరి ఆ మంచి అన్ని కడేలు వేసుకున్నాడే. 100 ఈయనకి ఏమి భగవంతునికి ఈడ ఇంతమంది పోయితే ఫోన్లో తలాకు 10 అనుకోవచ్చు కదా.
ఏ కదా నేను దొంగడు అనుకుంటున్నా.
అయ్యా లేనోడే ఇచ్చేది, ఉన్నోడు ఏడు. ఇది నిజం చూడండి, లేని ఆయన మాత్రమే ఇచ్చేది, ఉన్నోడైతే ఏడు ఏడు, ఉన్నోడు ఏడు, లేనోడే ప్రేమ కొద్దిగా ఇచ్చేది.
నాన్న అడిగేవాడిని కానీ అడిగితే వీళ్ళు ఎన్ని రూపాయలు ఇస్తే మీరు అడుగుతారు. నేను కొడితే ఒకసారి కొమ్ముకోవాలని కూలి కూలి కొడతా.
ఒకటన్నా కానీ చక్రపు తాతని ముంచిన తొట్లు లేవు.
అంటే అటు వరకు ఇచ్చాడు అన్న టికెట్ వరకు.
మరి చూడు మరి ఒకసారి తాతని మనం ముంచింది లేదు.
ఇప్పుడు చూడు ఇట్లా రమ్మను. వీడు వచ్చిన వాళ్ళుగానే ఇప్పుడు సరైన వచ్చానుకో మీ సెలింది సరే, దానికి గుర్తులే కాలేదు. అబ్బో అబ్బా బాబా సౌకర్య అట్లా కాదు. పని పని వాడు ఈనాడు ఈడు
ఉండరాని వస్తారు వస్తారు, వాళ్ళే వస్తారు. రోజుసేపు ఉంటే అందరూ వస్తారు.
మనం బలవంతంగా చెప్పు అందరూ ఇసుకరు మాయలేము తగ్గ మాసమా.
హలో శివయ్య, ఓ పెద్ద మంచి గురవయ్య, ఎట్రా దేవుడు. ఎవరు?
జాలోడే.
జలవాడా?
నమస్కారం అప్ప. నమస్కారం.
నీ గణాచారి ఎవరు? యారు నేను గణాచారి?
కన్నడ మల్లడు
ఇక్కడే.
ఎక్కడే?
ఇక్కడ కోటేకల్.
కోటేకర్లు. ఆంధ్ర దాకా కర్ణాటక దాకా?
ఆంధ్ర.
కర్ణాటక.
ఆంధ్రాగా. లేదు. ఏం ಹೆಸರು ಅಂದೆ?
తిమ్మారెడ్డి. తిమ్మారెడ్డి.
తిమ్మారెడ్డి. యాతరు?
గౌడ్రా.
గౌడ్రా. అదే మధ్యాహ్నం అదే వంతు.
అది కూడా
తాత ఊరు మధ్య పెట్టుకో, ఒకసారి పోతాం ఇంటికాడికి పోయేస్తాము.
నీతో కాదు, నీతో కాదు.
సరే పెద్ద మంచి ఇంటికాడికి పోయేస్తాంలే ఒకసారి.
ఏడు పోయిస్తుంది
అంటే గట్టికే రాడే మంచి, మాకు కొండకే రాడా? అంటే మేము కొండకి పీఠాధిపతులే కదా, అంటే మాకు రెండు తెలుదు అంటావా పెద్ద మంచి?
నువ్వంటే నువ్వు జంగం దేవరా.
మరి ఆ కొండకి మేము పీఠాధిపతులే కదా, మాకు తెలియనే తెలుదా?
రెడ్డి
ఈ అన్నోళ్ళన్నా ఇప్పుడు ఇప్పుడు పుట్టారే పెద్ద మనుషులు.
నువ్వు ఇప్పుడు కరెంట్ తగిలేదు చూడు. కరెంటు కరెక్టా? కరెంటా?
కరెంటే కరెంటే.
ఏ చెప్పు చెప్పు కుంతల దేశానికి.
అతని గురు ఖచ్చితంగా గొడవ అయితే ఇంకా అది లెక్కే.
ఏ
ఇంకా
చెప్పు రెడ్డి.
ఆ పిల్లని తిప్పలు పెట్టొద్దు, తిప్పలు పెట్టొద్దు, ఆ పిల్లని తిప్పలు పెట్టొద్దు.
ఏ నువ్వు లేచిపోతే నాకు అట్లా ఆ గ్లాస్ తెచ్చుడు.
లేదులేప్ప.
ಏನ ದೇವ್ರು ಕೊಡವನು ಎನ್ನೆಲ್ಲ ಕೊಡ್ತಾನೆ ಬಿಡು.
అదే
ಅವ್ರು ಎಂದಿದ್ರೆ ನಿನಗೇನು ಅಲ್ಲಿ ಏನೇ ಒಂದು ಕೋಟಿ ಬರ್ತದೇನು? ಹಂಗಿಲ್ಲ, ದೇವ್ರು ಕೊಡ್ಬೇಕಾತ.
అదే లెక్క.
ಇವರೆಲ್ಲ ಏನಿದ್ರೆ ನಿನಗೆ ಏನು ಮಿಗ್ಲಂಗಿಲ್ಲಪ್ಪ ತಂದೆ. ಓಂ ನಮಃ ಶಿವಾಯ. ನೀನು ಗುದ್ದಾಡ್ಬೇಕು ಅಷ್ಟೇ. ನೀನು ಗುದ್ದಾಡಿ ಗುದ್ದಾಡಿ ಸಾಯ್ಬೇಕು.
నువ్వు కానీ
అదే అల్లప్ప.
ನೀನು ಒಂಟರ್ಗ ಇಡಿ ఒక్కడే కొట్టు బండి
కానీ అది ఆరిపోతుంది. అక్కడే రొడ్డుకి రొడ్డుకి
కొద్దిగా వేస్తా ఇటుకా
ఇచ్చిరా.
రామ్మ గుడికాడికి వేస్తా,
నువ్వు మరగాల్సా చూడు.
రామ్మ గుడికాడికి వేస్తా.
ఈయన గొరవయ్య. ఇది ఇప్పుడు పెట్టాం చూడు లైన్లో, ఇతనికి గొరవయ్య స్వామి అంటారు చూడు.
కాదు నీ పేరు రాయి, పేరు రాయి నీ మళ్ళీ ఎంత పోయేది?
ఇతని గణాచారి పేరు అన్నా, నీ గణాచారి పేరు చెప్పాపా. ఓ పెద్ద మంచి తోటపా
నీ పేరు రాయి.
ఏ పెన్ లేదు కదా.
రెడ్డి ఓ రెడ్డి ధర్మరెడ్డి పెన్లేదా తాత?
రెడ్డి పెన్ని సొల్పోతుంది ఇందరు. నీ గణాచారి పేరు చెప్పు పెద్ద మంచి.
అందరూ అందరూ ఆడ పత్రిస్తారు.
ఏయ్ ఆ మని పత్రిక అగ్గిపెట్టా, నీ గణాచారి పేరు చెప్పు అంటుంటే నువ్వు పత్రిస్తాడు, భజిస్తాడు, గొంగిడిస్తాడు అనుకుంటా పడేవే.
ఏ నువ్వు పత్రిక రామంది కాదు.
నేను ఆ మంచిని అడుగుతలేదు, అక్కడ ఎవరు ఇస్తుండ్రంటే మనం చెప్తున్నాడు ఆ మంచి.
ఏ నువ్వు దయభక్తి. ఇప్పుడు ఇప్పుడు మీ ఇద్దరికి ఇప్పుడు కొట్లాట నాన్న మధ్యలో వస్తాను.
అదే ఆ మంచి ప్రేమ చెప్తున్నాడు నీకు. కొట్లాంటే మరి గణాచారి పేరు చెప్పుకోవాలి నాకు మరి.
ఇప్పుడు మీరు
కానీ ఇంచారు రాసిస్తాను, నువ్వు ఏడన్నా నిన్న వస్తాను అయిపోయినా.
మరి
నువ్వు రాజీ
ఏ నీకు ఏడున్నా రాసిస్తాను, ఏంటి కాదు పడతావు.
ఈ మంచి ఊరు పేరు చెప్పిండు, గణాచారి పేరు చెప్పడం లేదు చూడండి నాయన.
ఎవరు పెడతారా?
తాగండి ఏమైతే
ఎవరు అంతింత పచ్చడి పెట్టారు?
పోనీ ఈ మంచి గొడవ చేసిన ఆయన పేరు కూడా చెప్పడం లేదు.
కొంచెం కొంచెం తాగ, దాంట్లో ఏముండదు అంతే.